హాయ్ అండి, welcome to Lavanya kitchen. ఈ వీడియోలో నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి టమాటా చట్నీ అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది కూడా టేస్ట్. మనం బయట హోటల్స్లో తినే టేస్ట్తో ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చండి చట్నీ అయితేని. ఇది మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్లో చెప్పండి. ఈ చట్నీ అయితే ఇలా వేడివేడి ఇడ్లీల్లో అయినా దోశల్లో అయినా వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. ఏ టిఫిన్లోకైనా సరే ఇది చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. హోటల్ స్టైల్లో మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇదైతే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా అయితే ఇలా ఒక గిన్నె తీసుకుని ఇలా ఒక 3 టమాటాలను అయితే తీసుకున్నాను. ఇలా కట్ చేసుకుని కొంచెం రెడ్గా బాగా పండిన టమాటాలు అయితే తీసుకుని ఇందులోకి కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. నేనైతే ఒక 6 పచ్చిమిరపకాయలను అయితే తీసుకుని ఇలా ముక్కలుగా చేసుకుని ఈ గిన్నెలో అయితే వేసుకున్నానండి. ఇదైతే స్టవ్ వెలిగించుకుని స్టవ్ పైన పెట్టుకుని ఒక గ్లాస్ పైన వాటర్ వేసుకోవాలి. ఇవి మునిగేంత వరకు వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకుని అయితే ఇవి బాగా ఉడకనివ్వాలి. చూస్తున్నారు కదా, ఇలా ఉడికేంత వరకు ఉంచాలండి. ఒక 10 నిమిషాలు 15 నిమిషాలైనా ఉడికించుకోవాలి. ఇవి ఈ పైన తొక్కు అయితే ఇలా వచ్చేయాలండి. ఇలా వచ్చేసిన తర్వాత అయితే ఇవి మనకి ఉడికిపోయినాయి కదా. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇవి బాగా చల్లారాలి. వీటిని అయితే బాగా చల్లారనిద్దాం ప్లేట్లోకి తీసేసుకుని. ఇలా కొంచెం రెడ్గా ఉన్న టమాటాలు తీసుకుంటే చట్నీ బాగుంటుందండి. ఏ టిఫిన్లో అయినా వేసుకుని తినొచ్చు. మనకి ఏం కష్టం కూడా కాదండి, చాలా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఓన్లీ ఇలా ఉడికించుకుని వీటిని అయితే బాగా చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇవి ఇందులో వచ్చిన వాటర్ అయితే మళ్ళీ మనం ఇందులోనే వేసేసుకుందాం. ఇవైతే బాగా చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకుని ఇందులోని ఒక 4-5 ఎల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని అలాగే సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి.
వేసుకుని ఇందులో వచ్చిన వాటరే ఇందులో కొంచెం వేసేసుకోవాలి. మనం టమాటాలు ఉడికించాం కదా, ఆ వాటర్ ఇందులో కొంచెం కొంచెంగా వేసుకుని అయితే మిక్సీ పట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేనైతే మిక్సీ పట్టేసాను. ఇది చూస్తున్నారు కదా, ఇలాగే వేసుకుని తినేయచ్చండి మనం టిఫిన్స్లోని. ఇక్కడ నేనైతే తాలింపు అయితే పెట్టుకుంటున్నాను. తాలింపు వేసుకోకపోయినా కూడా మనకి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇది ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. ఈ వాటర్ ఇలా మిక్సీ జార్లో అయితే వేసుకుని మొత్తం అంతా ఆ వాటర్ అన్నీ వేసేసుకున్నానండి ఈ చట్నీలోని. మీకు పల్చని చట్నీలా కావాలనుకుంటే ఇలా వాటర్ అయితే వేసేసుకుని కలిపేసుకోండి. గట్టిగానే కావాలనుకుంటే వాటర్ అయితే వేసుకోక్కర్లేదు. సాల్ట్ అయితే సరిపడా చూసుకుని వేసుకోండి. ఇలా వేసేసిన తర్వాత ఇలాగైనా తినేయచ్చండి, కానీ నేను ఇక్కడ తాలింపు అయితే వేసుకుంటున్నాను. ఇది చట్నీ చాలా బాగుంటుంది టేస్ట్ అయితేనే. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని ఒక గరిటె ఆయిల్ వేసుకుని అందులో ఇలా పోపులు అయితే వేసుకున్నానండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు ఇవన్నీ అయితే వేసుకుని తాలింపు అయితే వేసుకుంటున్నానండి. ఇలా తాలింపు వేసుకుంటే ఇంకా బాగుంటుందండి టేస్ట్ అయితేని. తాలింపు వేసుకోకపోయినా కూడా చాలా బాగుంటుందండి చట్నీ. మనం మార్నింగ్ మార్నింగే ఏం టిఫిన్ చేయాలా, ఏం చట్నీ చేయాలా అని ఆలోచిస్తూ ఉంటాం కదా. ఇలా చట్నీ అయితే చాలా చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చండి. మనం టమాటాలు, పచ్చిమిరపకాయలు ఉడికించేసుకుంటే సరిపోతుంది. మనం వెంటనే చట్నీ తయారు చేసేసుకోవచ్చు హోటల్ స్టైల్లోని. అంతేనండి, టమాటా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇలా వేడివేడి ఇడ్లీల్లో వేసుకొని తింటే మాత్రం చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.